అందాల నటి sridevi ముద్దుల కూతురు janhvi kapoor గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. చూడచక్కని అందం, ఆకట్టుకునే అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. అయితే ఈ అమ్మడికి ఇప్పటి వరకు ఒక పెద్ద హిట్ కూడా రాలేదు. సినిమాల కన్నా గ్లామర్ షోతోనే జాన్వీ ఎక్కువగా వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. tollywood కు దేవరా చిత్రంతో ఎంట్రీ ఇవ్వగా ఇప్పుడు రామ్ చరణ్ పెద్ది అనే మూవీలో హీరోయిన్గా నటిస్తుంది. ఈ సినిమాపై చాలా ఆశలు పెట్టుకుని janhvi kapoor ఉంది. మరోవైపు తన తల్లి నటించిన చిత్రాన్ని janhvi kapoor రీమేక్ చేస్తుందట. ఇప్పుడు ఈ వార్త నెట్టింట వైరల్గా మారింది. 4 దశాబ్దాల క్రితం sridevi హీరోయిన్గా నటించిన బాలీవుడ్ చిత్రం చాలబస్ 1989లో విడుదలైన సంచలన విజయం సాధించిన ఈ చిత్రం sridevi కి కెరియర్లో మైలురాయి అయింది. పంకజ్ పరాశర్ దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమాలో sridevi ద్విపాత్ర అభినయం చేయగా ఆమెతో పాటు రజనీకాంత్, సన్నీ డియోల్ కీలక పాత్రలో నటించారు. కామెడీ, యాక్షన్, ఎమోషన్స్ అన్ని కలగలిసిన ఈ చిత్రం అప్పట్లో బాక్సాఫీస్ వద్ద రికార్డు కలెక్షన్లు అందుకుంది. ఇక ఈ మూవీ రీమేక్ పై పనులు మొదలైనట్లు సినీ వర్గాలలో చర్చ నడుస్తుంది. ఇందులో sridevi కూతురు janhvi kapoor ప్రధాన పాత్రలో నటిస్తున్నారని సోషల్ మీడియాలో కథనాలు ప్రచారం జోరందుకున్నాయి. ఈ ప్రాజెక్ట్ ఫైనల్ స్టేజ్లో ఉండగా అధికార ప్రకటన సెప్టెంబర్ నెలాఖరులో వెలువడే అవకాశం ఉందని సమాచారం. తల్లి నటించిన చిత్రాల్లో తనకు చాలబజ్ మూవీనే ఇష్టమని, ఇప్పుడు అదే సినిమాలో నటించే అవకాశం రావడం పట్ల ఎంతో సంతోషంగా ఉందని సన్నిహితులు చెప్తున్నారు. అయితే ఈ రీమేక్ కథలో మార్పులు చేస్తారా, మౌలికంగా అదే ఫార్మాట్ కొనసాగుతుందా, దర్శకుడు ఎవరన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. పాత తరానికి జ్ఞాపకాలని అందిస్తూ కొత్త తరానికి నూతన అనుభూతి ఇచ్చేలా ఈ రీమేక్ ఉంటుందని అంచనాలు మొదలయ్యాయి. ఈ వార్తలపై అధికారిక ప్రకటన ఎప్పుడు వస్తుందా అని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.